ఓం నమః శివాయ. ఓం నమః పార్వతీపతయే. హర హర శివ శంభో శంకర. ఓం నమో శివాయ. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు పొద్దున్నే నేను చేసుకున్న శివయ్యకి పూజ మీతోటి ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని స్నానపాదులు కానిచ్చేసి ఆ తర్వాత ఇంకా పూజ మొదలుపెట్టేశాను. ముందుగా అయితే అంటే ఒక వారం నుంచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని, అంటే దుమ్ము దులపటాలు, ఇల్లు క్లీనింగ్, పక్క బట్టలు కానీ ఇంకా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా రానే వచ్చేసింది మన మహాశివరాత్రి. మహాశివరాత్రి ఈరోజు ఆదివారం వచ్చింది. అందుకనేసి నిన్న శనివారం రోజే పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసేసాను. దేవుడి పటాలు అన్నీ కూడా నీట్గా క్లీన్గా తుడుచుకొని బొట్లు, కుంకుమ, గంధం అన్నీ అలంకరణ చేసి దీపారాధన కూడా చేసేసి ఇంకా ఈరోజు మహాశివరాత్రి కోసం సిద్ధం అయిపోయాను. ఇంకా ఈరోజు రానే వచ్చేసింది కాబట్టి పొద్దున్నే లేచి ఇంకా ఇలా అయితే పూజా మందిరంలోకి వచ్చేసాను. నిన్ననే శివయ్య పటం తూడ్చి బొట్లయితే పెట్టాను. కానీ ఈరోజు మహాశివరాత్రి కదా, మరి శివయ్యకి మళ్ళీ ఒకసారి నేనైతే ఇక్కడ టిష్యూ పేపర్సే యూస్ చేస్తానన్నమాట పటాలు తుడవడానికి, అంటే దేవుడి పటాలు తుడవడానికి కొంచెం నీళ్ళు ఇలా తడిపి ఆ తర్వాత తుడుస్తాను. ఇంకా ఒక 2-3 టిష్యూ పేపర్స్ అయితే నాకు పడతాయన్నమాట ఒక్కొక్క పటానికి. ముందుగా ఒక టిష్యూ పేపర్ తోటి తుడిచాను తడితోటి, ఆ తర్వాత మరొక టిష్యూ పేపర్తోని తుడిచాను. ఎందుకంటే పటం కొంచెము తడిగా ఉంటే తొందరగా పాడవుతుంది కాబట్టి ఇంకా మళ్ళీ ఒక డ్రై టిష్యూ పేపర్ తీసుకొని మళ్ళీ ఒకసారి తుడిచాను అనమాట, ఎక్కడ కూడా తడి లేకుండా. చూసారా, ఇదైతే నీట్గా వచ్చేసింది. రెండు మాత్రం కొంచెం కుంకుమ పసుపు అంటుకున్నాయి. ఇంకా ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శివయ్యకి విభూతి తోటే మనము బొట్టు అలంకరణ కానీ లేదంటే అక్షతలు, శ్వేత అక్షతలు అంటాం కదా. శ్వేత అక్షతలు అంటే ఏమీ లేదండి, అక్షతలు మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బియ్యం తీసుకొని అందులో కాస్త ఆవు నెయ్యి వేసి ఇంకా విభూది, నేనైతే ఇక్కడ విభూది వేసి మంచిగా కలుపుతున్నాను. మనకు విభూది పౌడర్ మనకి పూజా స్టోర్లో దొరికిపోతుంది. ఇంకంతా కలిసిపోయినాక ఇవన్నమాట శ్వేతాక్షతలు. ఈరోజు శివయ్యకి శ్వేతాక్షతలతోటి అర్చన కానీ పూజ కానీ అష్టోత్తర శతనామావళి కానీ ఇంకా శివయ్య నామాలు జపిస్తే చాలా శ్రేష్టం, మంచిది కూడా. ఇంకా ఇలాగే విభూతితోటి నేను ఇక్కడ బొట్టు అలంకరణ చేస్తున్నాను అనమాట. కొంచెం విభూతి తీసుకొని అందులో కొంచెం శుద్ధమైన జలం తీసుకొని కలిపిన తర్వాత ఇక్కడ శివయ్యకి అయితే నేను అడ్డనామాలు అయితే అలంకరణ చేస్తున్నాను. శివయ్యకి అడ్డనామాలే కదా, చాలా అందంగా కూడా కనిపిస్తాయి. చాలా మంది అంటూ ఉంటారు శివయ్యకి కుంకుమ పెట్టకూడదు నుదుటిన అని. కానీ నేను చూసినంత వరకు, అంటే నాకు సరిగ్గా తెలియదు, నేను చూసినంత వరకు ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ మన శివయ్యకి చూస్తూ ఉంటాం కదా ఎక్కడైనా కనిపించినప్పుడు మధ్యలో ఇలా పైన తిలకంలాగా చాలా బాగా ఉంటుంది కదా. అందుకే నేను కూడా ఇక్కడ మధ్యలో అడ్డనామాలకి ఇట్లా పైన నామంలాగా శివయ్యకి కుంకుమ గంధంతో అలంకరణ చేశాను. ఇంకా మిగతా అంతా కూడా ముందుగా అయితే విభూతితోటి ఇట్లా చిన్నగా బొట్లు పెట్టేసి ఆ పైన కుంకుమతోటి బొట్లు పెడుతున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న పటం అయితే శివయ్య పరివారం అన్నమాట. మా ఇంట్లో శివ పరివారమే ఉంది. ఇంకా శివయ్య, పార్వతమ్మ, గణపతి మహారాజ్జీ, అలాగే కార్తికేయుడు. సో ఈ నలుగురు కూడా చక్కగా అందంగా చూడముచ్చటగా ఉన్నారనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా శివ పరివారంని చూస్తే. ఇంకా కార్తికేయుడికి నేనైతే విభూతితోటి అలంకరణ చేస్తున్నాను. అలాగే ఇక్కడ పార్వతీదేవికి నేను గంధంతో అలంకరణ చేస్తున్నాను. గంధం పెట్టేసి ఆ పైన నేను కుంకుమతోటి బొట్లయితే పెట్టాను. గణపతి మహారాజ్జీకి కూడా అలాగే గంధంతో కుంకుమ అద్దాను. ఎంత చూడముచ్చటగా కనిపిస్తున్నారో మన శివ పరివారము. ఈరోజు శివయ్యకి ఉపవాస దీక్ష ఎంతమంది చేస్తున్నారో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఉపవాసం దీక్ష అంటే మనము పూర్తిగా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదనేసి మన వేద పండితులు చెప్తూ ఉన్నారు. అంటే మనం పూజ చేసేసుకొని గుడికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత పాలు కానీ పండ్లు కానీ తినొచ్చు అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడైతే నేను ముంత కంచుడు అఖండ దీపం కోసం సిద్ధం చేస్తున్నాను. ముంత కంచుడు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ముంత అంటే ఈ చిన్న మట్టి కుండను అంటామన్నమాట. మా తెలంగాణలో మేమైతే ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈ ముంత కంచుడు అయితే తప్పకుండా అఖండ దీపము వెలిగిస్తామన్నమాట. ఈ ముంత అంటే ఈ చిన్న మట్టి కుండ. ఇంకా ఈ మట్టి కుండ ఏం చేయాలి అంటే ముందు మనం తీసుకొచ్చుకొని ముందు రోజు కానీ ఆ రోజు కానీ తీసుకొచ్చిన నీళ్ళల్లో తడిపి మంచిగా కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. కొంచెం ఒక 10-20 నిమిషాలు అయితే నీళ్ళలో తడిపి ఉంచుకోవాలి. ఎందుకంటే మట్టి కదా, నీళ్ళంతా బీట్ చేసుకుంటుంది కాబట్టి ఇంకా నీళ్ళలో అట్లా తడిపి పెడితే మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా నేను అడ్డనామాలు విభూతితోటి అలంకరణ చేస్తున్నాను. మధ్యలో ఇలా నామంలాగా ఇంకా నేను కుంకుమ కూడా ఇట్లా అలంకరణ అయితే చేస్తున్నాను. చాలా అందంగా కనిపించింది. శివయ్య మూడో కన్ను తెరిచినట్టుగా అనిపించింది. ఇలా అయితే పెట్టేసరికి చాలా బాగా అనిపించింది. ఇంకా కుంకుమతోటి ఇక్కడంతా కూడా అలంకరణ చేసి ఇంకా కంచుళ్ళు అంటే పైన మనము ఇందాక చూపించాను కదా రెండు కంచుళ్ళు, వాటిలో మనము నూనె వేసి మంచిగా దీపం, అఖండ దీపం అయితే వెలిగిస్తామన్నమాట. ఈ దీపం వచ్చేసి మనం ఈరోజు ఏ టైంకి మనం వెలిగిస్తామో రేపు ఆ టైం వరకు అలాగే వెలుగుతూ ఉండాలి. మనము కొండెక్కకుండా చూస్తూ ఉండాలి. నూనె మధ్య మధ్యలో వడ్డిస్తూ ఉండాలి. ముందుగా అయితే మనం నిండుగా నూనె వడ్డించి మనము వెలిగిస్తాము. కానీ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూస్తూ ఉండాలి. వత్తులు కూడా మనం పొడుగ్గా ఉన్నవే చేసుకొని కంచుట్లో అయితే వేసుకోవాలి. కంచుట్లు అంటే ఇవన్నమాట. ఇప్పుడు నేను అలంకరణ చేస్తున్నాను కదా, ఈ కంచుట్లకి కూడా వాటర్లో తడిపి పెట్టాలి. ఇంకా ఆ తర్వాత విభూతి అంతా కూడా రుద్దేసి ఇట్లా బొట్లతోటైతే అలంకరణ చేశాను. ఇంకా ఇక్కడైతే నేను పూజా మందిరంలోనే శివయ్యకి పీఠం అనేది ఏర్పరచుకుంటున్నాను. మనం సపరేట్గా కూడా పీఠం ఏర్పరచుకోవచ్చు. నేనైతే ఇక్కడ పూజా మందిరంలోనే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఒక క్లాత్ అయితే నిన్ననే శుద్ధిగా నేనైతే అంత క్లీన్ చేశాను. మరలా ఒక క్లాత్ వేసి ఆ పైన ఒక పీట వేసేసి పీట పైన ఒక తమలపాకు వేసి బియ్యం 3 గుప్పట్లు వేసి కొంచెం పసుపు కుంకుమ తెల్ల అక్షతలు అంటే శ్వేత అక్షతలు వేసి ఇంకా శివ పరివారం అయితే ఇక్కడ నేను పటాన్ని స్థాపన చేశాను. శివ పరివారం మొత్తం వచ్చేసి నా పూజా మందిరంలో కూర్చున్నారు. ఎంత అందంగా ఉన్నారో కదా. ఇంకా చెరుకు గడలు తీసుకొచ్చానన్నమాట. ఇంకా చెరుకు గడలు చెరొక్క పక్కన ఇట్లా పెడుతున్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు శివయ్యకి శ్వేత పువ్వులు అంటే తెల్ల రంగులో ఉన్న పువ్వులు ఏవైనా సరే మనము సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే శివయ్యకి మల్లెపూలు కానీ శ్వేతగా ఉన్న రంగుల పువ్వులు కానీ చాలా ఇష్టము. మల్లెపూలు అయితే దొరకలేదు, కానీ ఇక్కడ చక్రం పూలు మా ఇంట్లో పూచిన పువ్వులే మాలలాగా కట్టేసి మధ్య మధ్యలో మాచి పత్రం అయితే ఇక్కడ గుచ్చేసి శివయ్యకైతే దండలాగా వేశాను. కొన్ని చామంతి పూలతోటి అలంకరణ చేసిన తర్వాత వస్త్రహారం కూడా శివయ్యకి సమర్పించాను. వస్త్రహారణ తప్పనిసరిగా మనము శివయ్యకి సమర్పించాలి. నేనైతే ఇంట్లోనే చేశాను. ఎప్పుడు కూడా నేను పూజా స్టోర్లో పత్తి అంటే దూది కొనుక్కొచ్చి ఇంట్లోనే ఇలా వత్తులు కానీ వస్త్రహారం కానీ చేస్తూ ఉంటాను. ఈరోజు తప్పనిసరిగా మనము శివయ్యకి అర్పించాల్సింది ఒక్క బిల్వదళమైన. నాకైతే బిల్వదళాలు ఎక్కువగా దొరకలేదు. ఇంకా ఇంట్లోనే చిన్న మొక్క ఉంది, ఆ మొక్క నుంచి 2 ఆకులు తెంచి ఇట్లా శివయ్యకైతే సమర్పించాను. అలాగే మా ఇంట్లో మాచిపత్రం కూడా ఉంది, మాచిపత్ర ఆకులు కూడా తెంచేసి శివయ్యకైతే అర్పించాను. అలాగే ఇక్కడ ముంత కంచుడు ఎలా అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి అంటే ఒక చిన్న రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకొని 3 కానీ 5 కానీ గుప్పళ్ళు బియ్యం వేసుకోవాలి. అందులో పసుపు కుంకుమ శ్వేతాక్షతాలు వేసి ఇక్కడ నేను ముంత చూపించాను కదా, అలంకరణ చేసి శివయ్య అడ్డనామాలు ఆ ముంతలో శుద్ధమైన జలం వేయాలి. హర్ హర్ గంగే ఓం నమ శివాయ అనుకుంటూ అలాగే ముంతకి కంకణం కూడా కట్టాలి. తమలపాకు పువ్వు దారం తీసుకొని కంకణం కట్టిన తర్వాత శుద్ధమైన జలం వేసుకొని ఈశాన్యం మూలలో లేదంటే మనం శివయ్య పీఠం ఎక్కడ స్థాపిస్తున్నామో అక్కడ కానీ ఇట్లా అయితే ఒక పీట పైన ఇట్లా పెట్టుకోవాలి. ఇంకా పైన కంచులు కూడా పెట్టాను, చూసారు కదా. ఆ తర్వాత ఇక్కడ నేను శివయ్య నా దగ్గర అంటే శివలింగం అయితే లేదు అని నేనైతే ఇక్కడ చిన్న విభూది ఉండ తీసుకున్నాను. విభూది ఉండకి నేను శివయ్య అడ్డనామాలు అలంకరణ చేసి ఆ శివయ్యనే సాక్షాత్తుగా భావించి ఇక్కడ ఒక పీఠం ఏర్పరిచి ఒక క్లాత్ వేసి ఆ పీఠం పైన ఇట్లా శివయ్య స్థాపన చేశానన్నమాట. అలాగే ఏ పూజ చేసినా మనం మొదటి స్థానము మన గణపయ్యకి, గణపతి మహారాజీకుడు పీట వేసి అక్కడ గణపతి మహారాజీని ఇట్లా స్థాపన చేశాను. ఒకవేళ మన దగ్గర చిన్న విగ్రహం కానీ లేకపోతే పసుపు వినాయకుడిని కూడా చేసుకొని పూజ అయితే తప్పనిసరిగా మొదటిగా వినాయకుడికి చేయాలి. ఇంకా ఇక్కడ అంతా కూడా కంచుట్లో నిత్య పూజ మనం దీపారాధన చేస్తాం కదా, ఆ కుందులలో నూనె వడ్డిచ్చేసి చక్కగా దీపారాధన అయితే చేశాను. ముందుగా అయితే పూజ మందిరంలోనే దీపారాధన చేసి ఆ తర్వాత అఖండ దీపం అయితే వెలిగించాను. ఇంకా దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి దీప జ్యోతి నమస్తుతే అనుకుంటూ పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు అయితే సమర్పిస్తూ ఉన్నాను. నేను ఇక్కడ పూజా మందిరంలోనే స్థాపించాను కాబట్టి ఇక్కడనే పూజ చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఏ పూజ చేసినా మనకి ముందుగా మనం గణపతి మహారాజీ అష్టోత్తర శతనామావళి కానీ, లేదంటే మనకి రావట్లేదంటే ఓం నమో గణపతి నమః అనుకుంటూ కూడా జై గణేష్ మహారాజీ అనుకుంటూ కూడా అక్షతలతోటి మనం మొదటిగా పూజ చేసుకొని అగరబత్తులు, ధూపం, దీపం, నైవేద్యం, చిన్న బెల్లం ముక్క కానీ, రెండు అరటి పండ్లు కానీ ఆ గణపతి మహారాజీకి సమర్పించి ఇంకా మంగళహారతి అయితే ఇచ్చేసి గణపయ్యకి మంచిగా మొక్కుకోవాలి. అంటే మనం ఈ పీఠం ఏర్పరచుకొని పూజ చేస్తున్నాం కదా, ఎలాంటి ఆకంఠం రాకుండా. ఈ పువ్వులు మీకు తెలుసా? ఈ పువ్వులు అయితే మేము గోగి పువ్వులు అంటాము. ఇవి వచ్చేసి మోదుగ చెట్టుకి ఈ పువ్వులు పూస్తాయన్నమాట. మోదుగ ఆకులు అంటాం కదా, విస్తరాకులు మనం భోజనం చేసేవాళ్ళం ఇది అంటే పాతకాలం రోజులలో అయితే. నైవేద్యం విషయానికి వస్తే ఇప్పుడు మనకి ఎండాకాలం మొదలైంది కాబట్టి అన్ని రకాల పండ్లు అయితే వచ్చేసాయి. గ్రేప్స్ కానీ, వాటర్ మెలన్ కానీ, ఎల్లో మెలన్ కూడా వచ్చేసింది. ఇంకా వైట్ మెలన్ కానీ చాలా బాగుంటుంది, వైట్ మస్క్ మెలన్. ఇంకా ఇప్పుడైతే మేము తప్పనిసరిగా ఈరోజు రత్నపూరి గడ్డ అయితే సమర్పిస్తాము. అదేనండి స్వీట్ పొటాటో. పచ్చి పాలు కానీ లేదా కాచి చల్లార్చిన పాలు కానీ ఒక గ్లాస్లో పోసి ఆ శివయ్యకి నైవేద్యంగా సమర్పించాలి. చాలా ఇష్టము శివయ్యకి పాలు. ఇంకా తప్పకుండా అదైతే మర్చిపోవద్దు. నేనైతే పాలు కాచి చల్లార్చిన పాలే గ్లాస్లో నైవేద్యంగా పెట్టేశాను. అలాగే రుద్రాక్షలు నా దగ్గర కాశీ నుంచి తెలిసిన వాళ్ళు ఇస్తే ఆ రుద్రాక్షలు కూడా పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇట్లా ఇట్లా కొబ్బరికాయ కొట్టేసి మంగళహారతి ఇచ్చేసాను. ఇంకా ధూప దీప నైవేద్యాలతోటి చాలా సింపుల్గా ఇంట్లోనే పూజ అయితే చేసుకున్నాను. శివలింగం లేకున్నా కూడా ఇట్లా చాలా సులభమైన పద్ధతిలో మనము పూజ చేసుకోవచ్చు. గుడికైతే వెళ్ళి అభిషేకం కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.